పదకొండు గ్రామాల ప్రజలు, చిమ్మ చీకటి, చేతిలో కాగడాలు, కర్రలు, వాటి మధ్యలో దేవుడి ఊరేగింపు. టాప్ యాంగిల్లో చూస్తే అది రాజమౌళి సినిమా సీక్వెన్స్ ని తలపిస్తుంది. అదే దేవరగట్టు కర్రల సమరం. ప్రతి ఏటా మాల మల్లేశ్వర స్వామి కోసం జరిగే ఈ కర్రల సమరంలో తలలు పగలాల్సిందే, రక్తం చిమ్మాల్సిందే. అసలు ఏంటి సంప్రదాయం? కర్నూలు జిల్లా హొళగొంది మండలం దేవరగట్టు కొండలో వందల ఏళ్ల క్రితం వెలిసిన మాల మల్లేశ్వర స్వామి కళ్యాణం సందర్భంగా బన్నీ ఉత్సవాలు జరుగుతాయి. కళ్యాణం తర్వాత దేవుడి విగ్రహాలు ఊరేగింపుకు బయలుదేరుతాయి. ఆ విగ్రహాలను కైవసం చేసుకునేందుకు దేవరగట్టు పరిసర ప్రాంతాల్లో ఉన్న పదకొండు గ్రామాల ప్రజలు రెండు వర్గాలుగా విడిపోతారు. ఈ రెండు వర్గాల మధ్య జరిగే సమరమే కర్రల సమరం. దీనినే బన్నీ ఉత్సవం అని కూడా అంటారు. పూర్వం ఈ ప్రాంతంలో ఉన్న కొండ ప్రాంతంలో ఋషులు తపస్సులు చేస్తూ ప్రశాంత జీవనం గడిపేవారని, అదే ప్రాంతంలో మల్లసూరులు అనే రాక్షసులు కూడా నివాసముంటూ పూజలకు భంగం కలిగిస్తూ ఉండేవారట. వారి వికృత చేష్టలు భరించలేక ఋషులు బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి మొరపెట్టుకున్నట్లు ఇక్కడి వారి విశ్వాసం. రక్షణ విష్ణుమూర్తి వల్లే అవుతుందని బ్రహ్మదేవుడి సూచనలతో మునులంతా విష్ణుదేవుణ్ణి వేడుకుంటారు. ఆయన పరమేశ్వరుడి వైపు చూశారట. అప్పుడు ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు మాల మల్లేశ్వరునిగా అవతరించి మణి మల్లాసుర రాక్షసులతో తలపడినట్లు భక్తుల విశ్వాసం. నరమానవుని చేతిలో చావు లేకుండా వరం పొందిన రాక్షసులతో యుద్ధం చేశారట. యుద్ధం తారాస్థాయికి చేరుకున్న సమయంలో శివుడి చేతిలో మరణం పొందే భాగ్యం దొరకడం అదృష్టంగా భావించిన రాక్షసులు చావుకు సిద్ధమవుతారు. అయితే చావడానికి ముందు ఏటా తమకు నరబలి ఇవ్వాలని దేవదేవుణ్ణి వేడుకుంటారు. రాక్షసులు కోరిన విధంగా నరబలి సాధ్యం కాదని ఏటా విజయదశమి రోజు గొరవయ్య తొడ నుంచి పిడికెడు రక్తాన్ని నైవేద్యంగా సమర్పిస్తారని అభయమిస్తారు. నాటి నుంచి నేటి వరకు చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఏటా విజయదశమి రోజు జైత్రయాత్రగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోందని భక్తులు పేర్కొంటున్నారు. హొళగుంద మండలంలోని నెరణికి, నెరణికి తండా, కొత్తపేట గ్రామాల భక్తులు డిర్, గోపరాక్, బహుపరాక్ అంటూ మూకుమ్మడిగా వచ్చి దేవరగట్టులోని దోళ్లన్న బండ వద్ద పాలతో బాస చేస్తారు. అన్ని వైషమ్యాలు మరచి దైవకార్యం కోసం పాటుపడతామని, ఉత్సవమూర్తులు తిరిగి దక్కించుకోవడానికి సర్వశక్తులు ఒడ్డుతామని ప్రతిజ్ఞ చేస్తారు. అనంతరం పోలీస్ ఉన్నతాధికారులతో కొండపైకి వెళ్లి స్వామివారి కళ్యాణోత్సవం జరిపించడానికి అనుమతి తీసుకుంటారు. ఆ తర్వాత ఆ మూడు గ్రామాల భక్తులు మాళ మల్లేశ్వర స్వామి సన్నిధికి చేరి అక్కడ వారికి కళ్యాణోత్సవం జరిపిస్తారు. అనంతరం స్వామి పల్లకిని సుమారు మూడు వందల యాభై మెట్లు దిగి కళ్యాణకట్ట వద్దకు తీసుకువచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అక్కడ నుంచి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా తీసుకువెళ్లే సమయంలో ఈ మూడు గ్రామాల భక్తులతో అరికెర, అరికెర తండా, కురుకుంద, ఎల్లార్తి, సులువాయి తదితర గ్రామాల భక్తులు కర్రలతో తలపడతారు. ఉత్సవమూర్తులను రక్షించుకోవడానికి తలపడే క్రమంలో పదుల సంఖ్యలో భక్తులు గాయపడతారు. ఉత్సవమూర్తులు తమ గ్రామానికే దక్కాలంటూ భక్తులు కర్రలతో శబ్దం చేస్తూ పోటీ పడడం, ఆ క్రమంలో తలలు పగలడం, వెంటనే బండారు పూసుకుని మళ్లీ బన్నీలో పాల్గొనడం జరుగుతుంది. అయితే ఈ సంప్రదాయాన్ని వ్యక్తిగత కక్షలకు కూడా కొందరు వేదికగా మార్చుకోవడంతో హింస జరుగుతోందనే వాదన ఉంది. కానీ వందల ఏళ్ల నుంచి వస్తున్న ఈ సంప్రదాయాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదని అధికారులకే సవాల్ విసురుతున్నారు ఇక్కడి ప్రజలు. దీంతో ప్రతి ఏటా దేవరగట్టులో భీకర కర్రల సమరం జరుగుతోంది. అలా ఉత్సవమూర్తులను దక్కించుకున్న గ్రామస్తులు తెల్లవారుజాము వరకు పూజలు చేసి తిరిగి శివుడి ఆలయంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించి సింహాసనం కట్టవద్ద అందరూ కలిసి ఉత్సవాలను విజయవంతం చేస్తారు.